Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క సర్వశక్తి గల నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తూ ఉన్నాం. జీవవాక్యం అనే చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యము మన యొక్క జీవితాలకు ఎంతో దీవెనకరమైనది. దేవుని యొక్క మాటలు మనకెంతో ఆశీర్వాదకరమైనది. దేవుని యొక్క సందేశములు మన యొక్క హృదయాలను తెప్పరిల్లి చేసి మనకి ఎంతగానో తృప్తిని కలుగ చేసేటటువంటిగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క జీవవాక్యం ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవటానికి దేవుడు ఇచ్చినటువంటి ఈ చక్కని అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాం. ఈ వాక్య సందేశాలను మీకు అందజేయటానికి దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క చక్కని సమయము, ఈ ప్రొవిషన్ని బట్టి కూడా దేవుని స్తుతిస్తూ ఉన్నాం. ఈ రోజున మన యొక్క ధ్యానాంశము పరిస్థితులను ప్రయోజనకరముగా మార్చు దేవుడు. అవును, మన దేవుడు నిజంగా మన యొక్క జీవిత యాత్రలో ఎన్నో విధాలుగా మనకు చాలిన దేవుడుగా ఉంటాడు. ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా ఆ దేవుడు మనకు సహాయం చేసేటటువంటి దేవుడు. అంతేకాదు, చాలినటువంటి దేవుడుగా మన యొక్క జీవితాల్లో ఉన్నాడు. అనుదిన జీవితంలో అనేకమైన పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉంటాం. ఈ రోజున ఈ వాక్యం వింటున్నటువంటి మీ యొక్క జీవితంలో మీరు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారో మీకు తెలుసు, దేవునికి తెలుసు. కాబట్టి ఈ రోజున ఈ యొక్క ధ్యానాంశాన్ని మీ ముందుకు ఆయన తీసుకుని వస్తున్నాడు అని అంటే దేవుని యొక్క ఉద్దేశం చాలా అద్భుతమైనది మీ అందరి జీవితాల్లో కూడా. కాబట్టి నీవు వెళుచున్న మార్గంలో మరి ఒక్కొక్కసారి పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉండొచ్చు, ఒక్కొక్కసారి పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉండవచ్చు. అయితే అనుకూలంగా ఉన్నప్పుడు మనం చాలా సంతోషిస్తాం, అబ్బా అన్నీ కూడా ఎంత చక్కగా అనుకూలంగా జరుగుతూ ఉన్నాయి, ఇంకా చెప్పాలి అంటే ఊహించిన దానికంటే ఇంకా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి అని చెప్పి చాలా సంతోషంగా ఉంటాం. ఒక్కొక్కసారి మరి అదేవిధంగా మన యొక్క జీవిత యాత్రలో మనం ప్రయాణిస్తూ ఉంటుండగా కొన్ని ప్రతికూలమైనటువంటి పరిస్థితులు వస్తాయి. మనము అసలు అనుకోము ఇలాంటి పరిస్థితులు వస్తాయా అని. అలాంటి పరిస్థితుల్లో చాలా కలవరపోతాం, చాలా దిగులు చెందుతాం, చాలా కలత చెందుతాం. ఏంటి ఇలాంటి పరిస్థితులు వచ్చాయి, ఎందుకు ఇలాంటి పరిస్థితుల్లో నుంచి దేవుడు పంపిస్తున్నాడు, దేవుడు ఎందుకు అలౌ చేస్తాడు ఇలాంటి పరిస్థితులు అని చెప్పి చాలా బాధపడతాము, చాలా దిగులు పడతా ఉంటాం. అయితే ఒక్కటి, దేవుని యొక్క కార్యాలు మనకు అర్థం కావు. మన దేవుడు మనతోనే ఉన్నాడు. మన దేవుడు చెప్పాడు మనకి, నిన్ను ఏమాత్రము విడువను ఎడబాయను అని చెప్పి చక్కని మాట, చక్కని వాగ్దానము దేవుడు మనకిచ్చాడు. దేని కొరకు చింతపడొద్దు, దేని కొరకు కలవరపడొద్దు. మీ యొక్క అవసరతలన్నీ కూడా, మీ ప్రార్థనా విన్నపములన్నీ కూడా కృతజ్ఞతాపూర్వకముగా దేవునికి తెలియచేయుడి అని ఈ విధంగా అద్భుతమైనటువంటి విషయాలు దేవుడు తన యొక్క వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ విధంగా మన యొక్క విన్నపాలే కానీ మన యొక్క పరిస్థితులే కానీ దేవునికి మనము తెలియచేసుకున్నప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానము మనకును మన తలంపులకును మన హృదయమునకును కావలిగా ఉంటాయి. కాబట్టి అప్పుడు ఎంత అద్భుతమైనటువంటి నెమ్మది మన హృదయంలో చేరుకుంటుంది. కాబట్టి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే దేవునికి మనము తెలియచేసుకోవాలి. అంతేకాని మనం విసుగు చెందటం కాదు, అంతేకాదు వెనుదిరగటం కాదు. ఇవన్నీ కూడా మానవ సంబంధముగా మానవులు ప్రతి మనిషి కూడా చేసేటటువంటి పని ఏంటి అంటే ఏదన్నా కష్టం రాగానే మరి అలగటం, అంతేకాకుండా ఇంకా నేను ప్రార్థన చేయను, నేను ఇంకా దేవుని దగ్గరికి రాను అనేటటువంటి ఇలాంటి యాటిట్యూడ్ అంతా కూడా వస్తూ ఉంటుంది. ఆ విధంగా కాకుండా మన ప్రతికూలమైన పరిస్థితులు తప్పకుండా వస్తాయి మన జీవిత యాత్రలో. అన్నీ మనం అనుకున్నట్లుగానే ముందుకు వెళ్ళవు. ఇలాంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు మనము మన యొక్క పరిస్థితులన్నీ దేవుని చేతికి అప్పగించుకున్నప్పుడు ఆ దేవుడు ప్రతి ఒక్క పరిస్థితిని ఆయన ప్రయోజనకరముగా మార్చగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. Praise the Lord. నిజముగా మన దేవునికి ఏది అసాధ్యం చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి. దేవునికి ఏది అసాధ్యం? ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. శూన్యములోని సమస్తము చేసినటువంటి దేవుడు ఆ దేవుడు. కాబట్టి ఆ విధమైనటువంటి శక్తి సామర్థ్యము కలిగిన దేవుడు, సర్వాధికారము కలిగినటువంటి దేవుడు, ఆయనకు అసాధ్యమనేది ఏది కూడా లేదు అని చెప్పి మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. మన యొక్క పరిస్థితులన్నీ ఆయన చేతికి అప్పగించినప్పుడు ఆయన నిశ్చయముగా వాటిని మనకు ప్రయోజనకరముగా మార్చేటటువంటి దేవుడు మన దేవుడు. నిరంతరము కూడా ఆయన మనను గురించి చింతించే దేవుడు, అంటే ఆలోచించేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. అవును, మనం ఎదుర్కొనే పరిస్థితులు, అవమానాలు కానివ్వండి, కొరతలు కానివ్వండి, అంతేకాదు ఇంకా కన్నీటి లోయలు కానివ్వండి, ఇవన్నీ కూడా మరి ఆయన ఎంతో అద్భుతమైనటువంటి రీతిలో ప్రయోజనకరముగా దీవెనకరముగా ఆయన మార్చేటటువంటి దేవుడై ఉన్నాడు. మనకు అవమానమునకు బదులు ఆయన రెట్టింపు ఘనత ఇచ్చేటటువంటి దేవుడు. ఈ యొక్క జీవిత యాత్రలో ఈ యొక్క అవమానకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు నిజంగా మన వల్ల కాదు, అడుగులు వేయటానికి కూడా మనకు రాదు. అలాంటి పరిస్థితుల్లో దేవుని వాక్యాలేనండి, దేవుని యొక్క మాటలేనండి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి చక్కని వాక్యాలే మనకు ధైర్యముని ఇచ్చేది. కాబట్టి ఎలాంటి పరిస్థితినైనా కూడా మనకు దీవెనకరముగా ప్రయోజనకరముగా మార్చగలిగేటటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. ఉదాహరణకు మనం చూసినట్లయితే నిర్గమకాండము 15వ అధ్యాయము 22వ వచనం నుండి కొన్ని 22, 23, 24, 25 ఈ యొక్క వచనాలు మనం ఒక్కసారి చదువుకుందాం. ఈ వచనాల నుండి దేవుడు మనతో మాట్లాడాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. నిజంగా ఈ యొక్క సంఘటనలు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. పరిశుద్ధ గ్రంథం చదివేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వాక్య భాగాలన్నీ కూడా బాగా తెలుసు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున ప్రత్యేక రీతిలో మనందరికీ కూడా ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నువ్వు వెళ్ళే మార్గం ఎలాంటిదైనప్పటికీ కూడా దేవుడు నీ కొరకది ప్రయోజనకరముగా, దీవెనకరముగా ఆయన మార్చగలిగినటువంటి దేవుడు అయ్యున్నాడు. నిర్గమకాండము 15వ అధ్యాయము 22వ వచనం, మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగచేయగా వారు షూరు అరణ్యములోనికి వెళ్ళి దానిలో 3 దినములు నడిచిరి. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. 3 దినాలు వాళ్ళు నడిచారండి. నడిచినప్పుడు వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. ఈ విధంగా నడుచుకుంటూ వెళ్తూ మరి వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. చూడండి, మరి ఎర్ర సముద్రం నుండి మోషే వారిని, ఆ ప్రజలను ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. వారు నడుస్తూ షూరు అరణ్యంలోనికి వెళ్ళి దానిలో 3 దినములు నడిచిరి. ఎర్ర సముద్రం నుండి వాళ్ళు ముందుకు సాగుతూ షూరు అరణ్యంలోనికి వెళ్ళి అక్కడ 3 దినములు నడుస్తూ ఉన్నారు. అయితే వారికి నీళ్లు దొరకలేదు. ఈ యొక్క అరణ్యములో వారికి నీళ్లు దొరకలేదండి. ఎంతగా దాహం వేస్తా ఉందో నిజంగా. మరి ఈ రోజున కొంచెం సేపు నీళ్లు లేకపోతేనే మనం దాహం దాహం అంటాం. కొంచెం సేపు మనం మాట్లాడుతూ ఉంటే నీళ్లు తాగాలి అనిపిస్తుంది. అలాంటి 3 దినాలు వాళ్ళు నడుస్తూ ఉన్నారు ఆ అరణ్యంలో. అలా నడిచేటప్పుడు వారికి దాహం వేసింది, వారికి నీళ్లు కావలసి వచ్చింది. అయితే మరి అక్కడ నీళ్లు వారికి దొరకలేదు. ఆ ప్రదేశంలో వారికి నీళ్లు దొరకలేదు. అప్పుడు అంతలో వారు మారాకు చేరిరి. వారు మారా అనేటటువంటి ప్రదేశానికి చేరుకున్నారు. మారా నీళ్లు చేదైనవి గనక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. ఒకటి, వారు నడుస్తున్న ప్రాంతం అంతా కూడా నీళ్లు దొరకలేదు. తర్వాత మారాకు వచ్చారు. మారా దగ్గర నీళ్లున్నాయి, కానీ ఆ మారా నీళ్లు త్రాగడానికి ఉపయోగకరంగా లేవు. ఆ నీళ్లు వాళ్ళు త్రాగలేకపోయారు. నీళ్లు కనబడుతున్నాయి, కానీ వాళ్ళు త్రాగలేరు. ఎందుకు అననంటే మరి అవి మరి చేదుగా ఉన్నాయి. ఆ నీళ్లు త్రాగటానికి ప్రయోజనకరంగా లేదు, త్రాగటానికి ఉపయోగపడేటటువంటి రీతిలో లేవు. ఒక్కసారి ఆలోచించండి, మన యొక్క జీవిత యాత్రలో కూడా మన కళ్ళ ముందే ఉంటాయి పరిస్థితులు, కానీ వాటి వల్ల మనకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. అయ్యో ఇదేంటి ఈ పరిస్థితి అని మరి ఎంతో కలవరం వస్తూ ఉంటుంది.
చాలామంది జాబ్ కొరకు వెతుకులాడుతూ ఉంటారు. వెతకగా వెతకగా ఒక జాబ్ దొరుకుతుంది. అమ్మయ్య జాబ్ దొరికిందిలే అని ఆ విధంగా మరి అమ్మయ్య అనుకునే లోపలే ఆ జాబ్ వారికి ఉపయోగకరంగా ఉండదు. అడుగు పెట్టిన దగ్గర నుంచి ఏదో ఒక సమస్య, అడుగు పెట్టిన దగ్గర నుంచి ఏదో ఒక కలవరం, అడుగు పెట్టిన దగ్గర నుంచి ఏదో ఒక సమస్య వారిని వెంటాడుతూ ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఇలాంటిది ఎందుకు వచ్చింది అసలు అని ఇంకా వారి యొక్క సమస్య కానివ్వండి, వారి యొక్క ఆలోచన కానివ్వండి, వారి యొక్క పరిస్థితి కానివ్వండి, ఇంకా అధికమైనటువంటి సంకటంలో పడిపోతుంది. దానివల్ల ఏం ప్రయోజనం లేదు వాళ్లకు. అవునండి, ప్రయోజనం లేనటువంటి పరిస్థితులు, ప్రతికూలటువంటి పరిస్థితులు ఎన్నో ఎదురవుతూ ఉంటాయి మన యొక్క జీవిత యాత్రలో. అందుకే దేవుడు ఈ యొక్క అనుభవాలన్నీ కూడా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క అనుభవాలన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించి ఉన్నాడు. మన పితరులైనటువంటి ఇశ్రాయేలీలు వారు ప్రయాణం చేసేటప్పుడు ఏ విధమైనటువంటి పరిస్థితి వాళ్ళు ఎదుర్కొన్నారు, ఏ పరిస్థితిలో ఏ అనుభవంలోంచి వాళ్ళు వెళ్ళారు అనేటటువంటిది, ఇవన్నీ కూడా నిజంగా మనం ఆలోచించవలసినటువంటి విషయాలు. నీళ్లున్నాయి అక్కడ, కానీ వాళ్ళు త్రాగలేరు. ఆ నీళ్లు త్రాగటానికి ఉపయోగపడేటటువంటి నీళ్లు కాదు, వాళ్ళు త్రాగలేరు ఆ నీళ్లు. అలాంటి పరిస్థితులలో మరి దేవుడు ఈ యొక్క పరిస్థితులన్నీ చూస్తూ ఉన్నాడు. అయితే చూడండి 24వ వచనం, ప్రజలు మేమేమి త్రాగుదుమని మోషే మీద సణుగు కొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను. అవునండి, ప్రజలందరూ కూడా సణుక్కోవటం మొదలుపెట్టారు. మేమేం త్రాగాలి, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని చెప్పి వాళ్ళు సణుక్కోవటం మొదలుపెట్టినప్పుడు మరి అక్కడ దైవజనుడైనటువంటి మోషే అతడు యెహోవాకు మొరపెట్టెను. Praise the lord, hallelujah. అవునండి, మనం దేవుని వైపు తిరిగినప్పుడు, దేవుని వైపు కన్నులెత్తినప్పుడు, దేవుని మీద భారం పెట్టినప్పుడు, దేవునికి సమస్తము కూడా అప్పగించుకున్నప్పుడు, ఆయన సన్నిధానంలో మొరపెట్టినప్పుడు మనం గొప్ప గొప్ప కార్యం మనం చూస్తాం. ఈ విధంగా దేవుని యొక్క సన్నిధిలో మనము మొరపెట్టినప్పుడు అద్భుతమైనటువంటి కార్యాలు మనము చూస్తాం. దేవుడు తన ప్రజల కొరకు ఆయన చక్కని కార్యాలు చేసేటటువంటి దేవుడు తన ప్రజలకు ప్రయోజనకరంగా ఆయన అద్భుతమైనటువంటి కార్యాలు జరిగించేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. పరిస్థితులను ఆ విధంగా మార్చగలడు. అయితే మరి యెహోవాకు మొరపెట్టినప్పుడు ఏం జరిగింది అంటే, అంతట యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్లలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను. అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి.
నిజముగా దేవుడైన యెహోవా మోషేకు ఒక చక్కని విషయాన్ని తెలియజేశాడు, ఒక చెట్టును చూపించాడు. వెంటనే మరి అది నీళ్ళలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయెను. దేవుడు చూపించినటువంటి ఆ యొక్క పరిష్కారం, అద్భుతమైనటువంటి పరిష్కారం దైవజనుడికి తెలియజేసి ఉన్నాడు. ఆ చెట్టు చూపించి ఆ చెట్టును మరి నీళ్ళల్లో వేయటానికి ఆ విధంగా పరిష్కారం చూపించినప్పుడు దైవజనుడైన మోషే ఆ విధంగా తను చేసినప్పుడు ఆ నీళ్లు మధురములైనాయి. అంటే ఆ నీళ్లు త్రాగడానికి ప్రయోజనకరంగా మారిపోయినాయి. చూసారా, దేవుని దగ్గర ప్రతి ఒక్క సమస్యకు ఒక పరిష్కారం అనేటటువంటిది ఉంది. ఆ పరిష్కారాన్ని చూపిస్తాడు దేవుడు. అంతేకాదు, పరిస్థితులను ప్రయోజనకరంగా మార్చేటటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీవు కలత చెందవద్దు, నీవు కలవరపడవద్దు. ఒక్కటే, నీ యొక్క సమస్యను దేవుని చేతికి అప్పగించు, దేవునికి నీవు మొరపెట్టు. దేవుడే తగిన రీతిలో పరిస్థితులను ఆయన మార్చగలిగినటువంటి దేవుడు, పరిస్థితులను దీవెనకరంగా మార్చగలిగిన దేవుడు, పరిస్థితులను నీకు ప్రయోజనకరముగా అనుకూలముగా మార్చగలిగేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం, అనేకమైనటువంటి ఉదాహరణలు మనం చూస్తూ ఉంటాం. ఒక్కసారి మనము మత్తయి సువార్త 14వ అధ్యాయము, మత్తయి సువార్త 14వ అధ్యాయం 15వ వచనం నుండి చూస్తే, సాయంకాలమైనప్పుడు శిష్యులు ఆయన వద్దకు వచ్చి, ఇది అరణ్య ప్రదేశము, ఇప్పటికే ప్రొద్దుపోయెను, ఈ జనులు గ్రామములోనికి వెళ్ళి భోజన పదార్థములు కొనుక్కొనుటకై వారిని పంపివేయమని చెప్పిరి. యేసు వారు వెళ్ళనక్కర్లేదు, మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా, వారు ఇక్కడ మన యొద్ద 5 రొట్టెలను 2 చేపలను తప్ప మరేమీ లేదని ఆయనతో చెప్పిరి. అందుకైన వాటిని నా యొద్దకు తెండని చెప్పి పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ 5 రొట్టెలను 2 చేపలను పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను. శిష్యులు జనులకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు 12 గంపల నిండా ఎత్తిరి. Praise the Lord, hallelujah. ఎంత అద్భుతమైనటువంటి విషయం. ఈ సంగతి మనం చిన్నప్పటి నుంచి మనం వింటూనే ఉంటాం. ఈవెన్ సండే స్కూల్లో కూడా మరి ఎక్కువగా చెప్పేటటువంటి విషయాలు ఇవే. మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు, అద్భుత కార్యాలు జరిగించేటటువంటి దేవుడు.
నిజముగా ఈ విధంగా మరి 5 రొట్టెలు 2 చేపల్ని 5,000 మందికి పైగా ఆహారంగా పెట్టాడు అనేటటువంటి విషయాన్ని మనము మరి జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఈ యొక్క సమయంలో దేవుడు మనకెందుకు జ్ఞాపకం చేసుంటాడు అని అంటే, నిజముగా మన దేవుడు ప్రతి ఒక్క పరిస్థితిని మార్చగలిగేటటువంటి దేవుడు, ప్రతి ఒక్క పరిస్థితిని ప్రయోజనకరంగా చేయగలిగినటువంటి దేవుడు అని చెప్పి మరి ఇంటిలో ఈ వాక్యం వింటున్నటువంటి మీ ఇంటిలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో, ఎలాంటి కొరతలు ఉన్నాయో, ఏ విధముగా మరి సాధ్యము కానటువంటి పరిస్థితులు ఏమున్నాయో వాటిని బట్టి నిన్ను బలపరచడానికి, నిన్ను ధైర్యపరచటానికి దేవుడు మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో, నీ ఇంటిలో అద్భుతమైనటువంటి కార్యము జరిగించటానికి, నీ పరిస్థితులన్నీ కూడా మార్చటానికి ఆ దేవుడు ఈ చక్కని విషయాలు నీ ముందుకు తీసుకుని వస్తున్నాడు. దేవుని బిడ్డ, దేవుడు మాట్లాడాడు అంటే అద్భుతమైనటువంటి కార్యం అక్కడ జరుగుతుంది. దేవుని యొక్క ప్రణాళిక నీ ఇంటి కొరకు ఉన్నది, దేవుని యొక్క ప్రణాళిక నీ కుటుంబం కొరకు ఉన్నది, దేవుని యొక్క ప్రణాళిక నీ పిల్లల కొరకు ఉన్నది, దేవుని యొక్క ప్రణాళిక నీ ఉద్యోగం కొరకు ఉన్నది, దేవుని యొక్క ప్రణాళిక నీ యొక్క మరి బిజినెస్ కొరకు ఉన్నది. కాబట్టి దేవుడు ఈ చక్కని విషయాలను ముందుకు తీసుకొని వస్తున్నాడు. ఎలాంటి కొరతలలో నీవు ఉన్నావో, ఎలాంటి కొరతలు కలిగినటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నావో ఈ చక్కని విషయాన్ని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు, జ్ఞాపకం చేస్తున్నాడు. ఇదిగో 5 రొట్టెలు 2 చేపలు మాత్రమే ఉన్నాయి. అక్కడ అనేక మంది జనులు గుంపులు గుంపులుగా ఉన్నారు. మరి అలాంటి పరిస్థితులలో ప్రభు దగ్గరకు వచ్చారు, గొప్ప జన సమూహము వచ్చారు అని ఇక్కడ పై వాక్య భాగాల్లో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మరి యేసు ప్రభు వారు వారి మీద కనికరపడి అక్కడ రోగులైనటువంటి వారందరినీ కూడా స్వస్థపరిచారు. అయితే మరి సాయంకాలమైనప్పుడు శిష్యులు ఆయన యొద్దకు వచ్చి అడుగుతున్నారు, అయ్యా వీరికి ఏంటి, ఏం పెడదాం వీళ్ళకి, ప్రొద్దుపోయింది, ఇది అరణ్య ప్రదేశము, ఏమీ మరి దొరకవు ఇక్కడ భోజన పదార్థాలు అని చెప్పి ఈ విధమైనటువంటి కొరతల గురించి, సమస్యల గురించి యేసు ప్రభు వారికి వాళ్ళు తెలియచేస్తున్నారు. అయితే యేసు ప్రభు వారు అన్నారు, వారు వెళ్ళనక్కరలేదు అని అంటున్నారు. ఎంత అద్భుతమైనటువంటి విషయం చూడండి. వీళ్ళు ఎక్కడికి పోతారు, ఏం తింటారు, భోజనం దొరకదు, ఇది అరణ్య ప్రదేశము ఏంటి అని చెప్పి ఈ విధంగా సమస్యలన్నీ కూడా ప్రభు దగ్గరికి వాళ్ళు తీసుకుని వస్తే యేసు ప్రభు వారు అంటున్నారు, వారు ఎక్కడికి వెళ్ళనక్కరలేదు. సింపుల్గా చెప్పేశారు, మీరే వారికి భోజనము పెట్టడని వారితో చెప్పగా మరి వారు ఇక్కడ మన యొద్ద 5 రొట్టెలను 2 చేపలను తప్ప మరి ఏమీ లేదు. చూడండి, కాబట్టి మరి ఎలాంటి పరిస్థితి, 5 రొట్టెలు 2 చేపలు ఎంతమందికి పెడతారండి? ఇది కొరత. అక్కడ గుంపులు గుంపులుగా జన సమూహం ఉన్నారు.
కాబట్టి అలాంటి పరిస్థితుల్లో యేసు ప్రభు వారు అద్భుత కార్యం చేశారు. ఆ యొక్క 5 రొట్టెలు 2 చేపలు చాలీ చాలనటువంటివి, ఎవ్వరికీ ఉపయోగపడనటువంటివి, ఎవ్వరికి సరిపోనటువంటివి. ఆ కొద్ది 5 రొట్టెలు 2 చేపల్ని దేవుడు వేల మందికి అక్కడ ప్రయోజనకరముగా చేశాడు. Praise the Lord, hallelujah. ఎంత అద్భుతమైనటువంటి విషయం కదా దేవుని బిడ్డలారా. దేవునికి ఏది అసాధ్యం చెప్పండి? దేవునికి సమస్తము సాధ్యమే. అవును, దేవునికి సమస్తము సాధ్యమే. ఈ యొక్క విశ్వాసంలో మనం ముందుకు వెళ్ళాలి. నా జీవిత యాత్రలో ఏ పరిస్థితి నా ముందుకు వచ్చినా నా గొప్ప దేవుడు నాకున్నాడు, నాకు చాలిన దేవుడు నాకున్నాడు, నా దీన ప్రార్థన ఆలకించే దేవుడు నాకున్నాడు, నా మొర ఆలకించే దేవుడున్నాడు. నా సమస్యలు మరి నా యొక్క పరిస్థితులన్నిటినీ కూడా చక్కని రీతిగా మార్చగలిగినటువంటి దేవుడు నాకున్నాడు అని చెప్పి నువ్వు విశ్వసించినప్పుడు, ఆయన తట్టు తిరిగినప్పుడు, నీ పరిస్థితులు ఆయన చేతికి నీవు ఇచ్చినప్పుడు గొప్ప కార్యం నువ్వు చూస్తావు. నీ పరిస్థితులన్నీ కూడా దీవెనకరంగా మార్చబడతాయి, ప్రయోజనకరంగా మార్చబడతాయి. శిష్యులు ఎక్కడికి వెళ్ళలేదండి. లేకపోతే యేసు ప్రభు వారు వెళ్ళి ఇదిగో పలానా ఊరెళ్ళండి, అక్కడి నుంచి కొనుక్కుని తీసుకుని రండి, మీరు అక్కడికి వెళ్ళండి, ఇన్ని పట్టుకురండి, ఇక్కడికి వెళ్ళండి, ఇన్ని పట్టుకురండి అని కాదు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 5 రొట్టెలు 2 చేపలు మరి ప్రభు దగ్గరకు తీసుకుని రమ్మన్నప్పుడు ప్రభు వారు తీసుకున్నారు. అద్భుతంగా వాటిని మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి వారికి పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. ఆ రోజున మరి భుజించినటువంటి వారు, ఆ రోజున భుజించినటువంటి వారిని మనం చూస్తే వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు 12 గంపల నిండా ఎత్తిరి. స్త్రీలను పిల్లలను గాక తినిన వారు ఇంచుమించు 5,000 మంది పురుషులు. ఒక్క పురుషులే 5,000 మంది ఉన్నారండి. ఇంకా స్త్రీలు ఎంతమంది ఉన్నారు, ఇంకా పిల్లలు ఎంతమంది ఉన్నారు. ఈ విధంగా మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, నీ కొరతలన్నిటిలో కూడా, నీ యొక్క పరిస్థితులన్నిటినీ కూడా ఆయన సమృద్ధిగా మార్చలేడా? మార్చగలడు, తప్పకుండా మార్చగలడు. ఒకే విశ్వాసముతో మనం ముందుకు కొనసాగాలి. ఆయన మీదే దృష్టి పెట్టుకోవాలి. మన పరిస్థితులన్నిటినీ కూడా ఆయన చేతికి మనము అప్పగించుకున్నప్పుడు ఆ దేవుడు ఆ పరిస్థితులలో మనకు ప్రయోజనకరమైనటువంటిగా, మనకు అవసరమైనవి మరి ఆ యొక్క అవసరతలన్నీ తీర్చబడినట్లుగా గొప్ప కార్యం చేసేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. ఈ రోజున నువ్వు వెళ్ళే మార్గము దేవునికి తెలుసు, నీ ఆలోచనలు దేవునికి తెలుసు, నీ భయములు నీకు తెలుసు, నీకున్న కమిట్మెంట్స్ దేవునికి తెలుసు, నువ్వు ఎదుర్కొనే పోరాటాలు దేవునికి తెలుసు. అయితే నీవు దేవునికి తెలియచెప్పుకోవాలి. దేవునికి తెలియచెప్పుకున్నప్పుడు పరిస్థితులను మార్చగలిగేటటువంటి శక్తి సామర్థ్యము ఆయనకు మాత్రమే ఉన్నది. Praise the Lord, hallelujah. కాబట్టి ఈ విధంగా ఇంకొక మరి ఇన్సిడెంట్ మనము చూసినట్లయితే ఇక్కడ చూడండి, మత్తయి సువార్త 14వ అధ్యాయము 22 నుండి మనం చదువుకుంటే, వెంటనే ఆ జన సమూహములను తాను పంపివేయనంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతం చేసెను. ప్రభువారు తన శిష్యుల్ని మరి ఆ యొక్క ఆ దోణి ఎక్కి అద్దరికి వెళ్ళవలనని ప్రభువారే శిష్యుల్ని బలవంతం చేశారు. ఆయన ఆ జన సమూహమును పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికి ఆ దోణి దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. చూడండి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారే శిష్యులకు చెప్పారు, దోణి ఎక్కండి, మీరు వెళ్ళండి, అద్దరికి వెళ్ళండి అని చెప్పేసి వారిని బలవంతం చేసి పంపించాడు. ప్రభువారు ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఈ శిష్యులు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇంకా వారు ఒడ్డుకు చేరుకోలేదు, అవతల ఒడ్డుకు చేరలేదు, ఆ దరికి చేరలేదు. వారు ఇంకా ప్రయాణంలోనే ఉన్నారు, ఇంకా సముద్రంలోనే ఉన్నారు. అలాంటి పరిస్థితులలో మరి ఏం జరిగింది అని అంటే, అప్పటికి ఆ దోణి దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. చూడండి, అలల వలన ఆ దోణి కొట్టబడుతూ ఉంది. వారు అనుకోలేదు ఆ పరిస్థితి వస్తుందని అనుకోలేదు, అలా ఎదురుగాలి వస్తుంది అని వాళ్ళు ఎదుర్కోలేదు. ప్రభువారు చెప్పారు కదా, మనం ఇక వెళ్దాము, మనం వెళ్ళి అవతల ఒడ్డుకు మనం చేరుకుందాము అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. ఎక్కేటప్పుడు బాగానే ఎక్కారు. కానీ ఇంకా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడే, ఇంకా ఆ దోణి దరికి చేరకముందే ఎదురుగాలి వచ్చిందండి. ఎవరు సహాయం చేయాలి? ఎదురుగాలి, ఈ యొక్క దోణి కొట్టబడుతూ ఉంది. మరి అటు ఇటు అటు ఇటు కొట్టబడుతుంది. ఎలా ఉంటుంది చెప్పండి? చీకటి, ఎవ్వరు వచ్చి సహాయం చేయలేనటువంటి పరిస్థితి, ఎవరో వస్తారు మనకు సహాయం చేస్తారు అనేటటువంటిది అలాంటి అవకాశం కూడా అక్కడ ఏమీ లేదు. అలాంటి పరిస్థితులలో మరి రాత్రి ఆ విధంగా ఎదురైనందున కొట్టబడుచు ఉంటుండగా వారి హృదయాలు ఎంతో భయంతో ఉన్నాయి. ఏంటి ఈ పరిస్థితి, ఎవరు సహాయం చేసేది అనేటటువంటి ఆ యొక్క పరిస్థితులలో 25వ వచనం చూడండి. రాత్రి 4వ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి వద్దకు వచ్చెను. Praise the Lord, hallelujah. నిజముగా ఈ లోకంలో మనల్ని రక్షించి మనల్ని ఈ లోకంలో జీవింపచేస్తున్నటువంటి దేవుడు మన యొక్క జీవిత యాత్రలో ఎన్ని ప్రతికూలమైన పరిస్థితులు, ఎంత ఎదురుగాలులు వచ్చినా కూడా ఆ పరిస్థితులను మార్చటానికి ఆయన మన దగ్గరకు వచ్చేటటువంటి దేవుడు, మనతో ఉండేటటువంటి దేవుడు. నిన్ను విడువను, ఎడబాయను అని చెప్పి మరి ఎంతో చక్కగా ఆయన వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు. ఇక్కడ చూడటానికి శిష్యులు ఒంటరిగా ఉన్నారు, దోణి కొట్టబడుతుంది. కానీ అక్కడ దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు వారిని విడిచిపెట్టలేదు. ఆ పరిస్థితుల్లో నీళ్ళ మీద నడుచుకుంటూ వచ్చారు. తరువాత మరి ఈ యొక్క వాక్యమంతా కూడా మనం చదువుకుంటే మనకు తెలుస్తుంది, నిజంగా ప్రభువుని చూసి వాళ్ళు మరి భూతమని భయపడ్డారు. అయితే నేనే భయపడవద్దు, ధైర్యం తెచ్చుకోండి అని యేసు ప్రభు వారిని ధైర్యపరిచారు. మరి పేతురు అన్నాడు, నీవే అయితే నేను కూడా దిగొస్తానయ్యా అన్నాడు అని పేతురు కూడా నీటి మీద నడిచాడు. మరలా గాలిని చూచి భయపడి మునిగిపోసాగాడు. ఆ సమయంలో మరలా కేకలు వేసినప్పుడు ప్రభు వారు అతన్ని రక్షించారు. ఈ విధంగా మనం చూసినట్లయితే మరి 33వ వచనంలో వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను. Praise the lord, hallelujah. ఈ విధంగా ప్రభు వారు అక్కడ పరిస్థితులన్నిటిని కూడా, ప్రమాదకరమైనటువంటి పరిస్థితులన్నిటిని కూడా మార్చివేసి వారికి దీవెనకరంగా మార్చాడు. ఎంత అద్భుతమైనటువంటి విషయం. ఏ పరిస్థితి అయినా నీ చెయ్యి విడవడు, ఏ పరిస్థితి అయినా నిన్ను విడిచిపెట్టి ఆయన దూరంగా పోడు. కష్టాలు వచ్చినప్పుడు దేవా నువ్వు ఎక్కడున్నావు, మమ్మల్ని విడిచిపెట్టావా అని నువ్వు దిగులు చెందవచ్చు. కానీ ఆయన ఎక్కడ కాదు, ఆయన మనతోనే ఉంటాడు, తన బిడ్డలతోనే ఉంటాడు, తన ప్రజలతో ఉంటాడు, తన స్వాస్యముతో ఉంటాడు, తన స్వకీయ సంపాద్యముతో ఆయన ఉంటాడు. ఆయన విడిచిపెట్టడు. Praise the lord. కాబట్టి ఇంత భయంకరమైన అల్లకల్లోలమైనటువంటి పరిస్థితిని ఆయన నిమ్మళపరిచాడు, నిమ్మళపరిచాడు, దీవెనకరంగా మార్చాడు. క్షేమంగా నెమ్మదిగా వారు మరి ఆ దోణిలోకి ఎక్కినప్పుడు అదంతా కూడా నెమ్మది అయిపోయినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఏ పరిస్థితి అయినా దేవుని బిడ్డ, ప్రియ సహోదరుడా సహోదరి, దిగులు పడవద్దు, కలవరపడవద్దు. ప్రతి ఒక్క పరిస్థితిని ప్రయోజనకరంగా మార్చగలిగే దేవుడు మనకున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, మా గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన సమయాన్ని ఇచ్చారు తండ్రి, మీకు వందనాలు. శ్రేష్టమైన సంగతులను మీరు గుర్తు చేశారు తండ్రి, నీకు వందనాలు. ఈ బిడ్డలు, వాక్యం వింటున్నటువంటి బిడ్డలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో ఆ పరిస్థితులన్నిటినీ మార్చగలిగినటువంటి దేవుడవు నీవు ఉన్నావని ప్రభా ప్రతి ఒక్కరిని ధైర్యపరిచారు తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు. వారి కుటుంబాలను దీవించండి, వారి పిల్లల్ని దీవించండి. వారి పరిస్థితులు తండ్రి, ప్రతికూల పరిస్థితులన్నీ కూడా మార్చివేసి వారికి దీవెనకరంగా చేయండి. ప్రతి ఒక్కరిని కూడా మీరు బలపరచండి తండ్రి. విద్యార్థులకు మంచి రిజల్ట్స్ ఇచ్చారు ప్రభా. మీ సన్నిధిలో ఎంతో మంది కొరకు ప్రార్థన చేశాం, అందరికీ కూడా మంచి రిజల్ట్ ఇచ్చారు, మీకు వందనాలు. ఇంకా నా ప్రియ బిడ్డలు, యవనస్తులైన బిడ్డలు క్షేమముగా వారి ముందుకు వెళ్ళడానికి నీ కృపను దయచేయండి. ఇంకా వివాహం కాని వారికి వివాహం జరిగించండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు ఇవ్వండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. సంతానం లేని వారికి సంతానం దయచేయండి. ఈ విధంగా ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.
జీవవాక్యము ఇది దేవుని వాక్యము, నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును.